యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును దినవృత్తాంతములు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారి ఎవరు లేరు. ఈ దినం మే మాసం మొదటి దినం. ఈ మాసం అంతా కూడా ప్రభువు ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించేటట్లు ప్రార్థించండి. ఈ మాసం ప్రత్యేకంగా యేసే పరిష్కారం పరిచర్య ప్రతి అవసరం తీర్చబడేటట్లు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ఈ మాసమంతా ఎపిసోడ్ సహకారులను పంపండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. దినవృత్తాంతాల గ్రంథం ధ్యానిస్తూ ఇప్పటికి నలభై ఐదు దినాలు ప్రారంభం. దినవృత్తాంతాల గ్రంథాన్ని ధ్యానిస్తుండగా వ్యక్తిగతంగా చాలా ఆధ్యాత్మిక సవరణలు నేను చూడగలిగాను. దేవుని వాక్యం వ్యక్తిగత జీవిత విధాన సరళిని ప్రభావితం చేసేటట్లుగా అనేకుల జీవితాల్లో కనిపించింది బైబిల్లో నాకు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. నేను బైబిల్ గ్రంథాన్ని ఇది మూడవసారి ఏసీటీ ఛానల్లో ధ్యానం చేయటం. దినవృత్తాంతాల గ్రంథం పలుసార్లు చదివాను. మొదట అర్థమైంది కాదు. చాలా కాలం ఏవో చరిత్రాత్మక విషయాలే అని అనిపించేవి. ధ్యానించగా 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 దేవునితో వారికున్న సంబంధం మీద ఆలోచన చేస్తూ ఉండే కొలది నా వ్యక్తిగత జీవితంలో కూడా దేవుడితో ఇలాంటి సంబంధం కలిగి ఉండాలి అనే ఆశ, ఆలోచన ప్రారంభమైంది నాలో. నా మాటలు జాగ్రత్తగా వినండి. సొలొమోను తన కుమారుడు, దావీదు తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. వారిద్దరి మధ్య దేవునితో వారికున్న సంబంధం చర్చనీయాంశం. వారి జీవితాలు దేవునితో పెనవేసుకున్నాయి. దైవ చిత్తం కొరకే వారు జీవించారు. అది నన్ను ఆలోచింపచేస్తున్న సవాలుగా ఉన్న అంశం. నాకు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు, నా కుమారుడికి పద్దెనిమిది సంవత్సరాలు. మేమేంటి ఒక తండ్రి కొడుకుగా? అలాగనే మీరు కూడా టీవీలో వాక్యం వింటున్న మీరు, మీ కుటుంబం, ఈ తరంలో మీరు మీ పిల్లలు ఏమిటి? మీ దేవునితో మీకు ఎట్లాంటి సంబంధం ఉంది? కనుక మన జీవితాలు ఒక పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ పీరియడ్ దగ్గర భూమి మీద ఉండేటట్లుగా దేవుడు డిజైన్ చేశాడు. నేను ఇప్పుడు సంతోషిస్తున్న విషయం ఏంటంటే, ఆ డిజైన్ నాకు అర్థమవుతోంది ఇప్పుడిప్పుడే. ఓహో, దేవుడు నన్ను ఈ పరిచర్యలో ఇలా పిలిచాడా, ఇలా వాడుకుంటున్నాడా, ఇట్లా జరుగుతోందా కార్యాలు. నేను ఇంకా ప్రభువుకు సమీపంగా వచ్చి ఉంటే నేను ఇంకా ఎక్కువ గ్రహించేవాడినేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో మన సంబంధం, మన సహవాసం, ఆయన వాక్యంతో మన యొక్క నడవడిక, నీటి కాలువల యోరను నాటబడినది అని కీర్తన, మొదటి కీర్తన చెప్పాడే. వాక్యము చేత నిత్యము దర్శింపబడే జీవితం ఫలించేటువంటి జీవితంగా ఉంటుంది, ప్రభావంతో కూడిన జీవితంగా ఉంటుంది. దేవుని యొక్క అధికారాన్ని డిస్ప్లే చేయగలిగిన అథారిటీలో ఉంటాడు వాడు. సోదరుడా, సోదరి, we are not an ordinary people. లోకంలో అనేకులున్నట్లుగా సాధారణ ప్రజలం కాదు మనం క్రైస్తవులం. నేను మతాన్ని గురించి మాట్లాడటం లేదు, విశ్వాసులను గురించి మాట్లాడుతున్నాను.
నిజ క్రైస్తవుడు నిజ క్రైస్తవుడు క్రీస్తును ఫాలో చేస్తున్న ఫాలోయర్ తన జీవితంలో క్రీస్తు మాదిరిని కలిగి ఉంటాడు. ఒక డైనమిక్ లీడర్గా ఎదుగుతాడు, ఒక డైనమిక్ ప్రొఫెషనల్గా ఎదుగుతాడు. ఇది సందేహం లేని. డివైన్ యాటిట్యూడ్స్ను ఎప్పుడైతే బిల్డ్ చేసుకుంటామో మన జీవితంలో మనం భిన్నంగా ఉంటాం. లోకానికి అర్థం కాం, కొన్నిసార్లు కుటుంబానికి అర్థం కాం. నీవు నీ కొరకేం సంపాదించవు, కానీ సంపాదిస్తావు డబ్బు, కానీ అది నీ అకౌంట్ కోసం కాదు. దావీదు కష్టపడి ప్రయాసపడి కోట్ల బంగారం వెండి సంపాదించాడు. But it's not for his own sake, వారి కొరకు కాదు, అది దేవుని మందిరం కోసం. కనుక దావీదు సొలొమోనుతో మాట్లాడుతున్నప్పుడు అతని యొక్క కంటెంట్ ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, విషయం ఏమిటి, విధానం ఏంటి, ఇది నన్ను బాగా ఆకర్షించింది. చదువుతాను తొమ్మిదో వచనం. సొలొమోనా, చూడండి పిలుపు ఎట్లా ఉంది. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా. ఏమని పరిచయం చేస్తున్నాడు దేవుణ్ణి? మన పితరుల దేవుడు అనలేదండి. నాయన సొలొమోనా నా కుమారుడా, my son, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా. యెహోవాకు ఇంట్రడక్షన్ చేస్తున్నప్పుడు నీ తండ్రి దేవుడు అంటే he is my personal saviour and my personal God. నా వ్యక్తిగత దేవుడు, నా వ్యక్తిగత స్వకీయ రక్షకుడు. ఇవాళ చాలామంది తమ బిడ్డలను విదేశాల్లో, తమ బిడ్డలను ఉన్నత స్థానాల్లో చూడాలనుకుంటున్నారు. అది చాలా సంతోషం. అయితే వారి జీవితాల్లో నీవు కలిగిన దేవుణ్ణి గుర్చిన సమాచారం స్థాపించావా? It's the question in your life. ఇది ప్రశ్న నీ జీవితంలో. సాతులూరి మిత్రా గారని ఒక సీనియర్ సర్వెంట్ ఆఫ్ గాడ్ ఒక ఆయన ఉన్నారు హైదరాబాద్లో. ఆయన ఐదవ తరగతి పూర్తయ్యే టైం కంటే టెన్ ఇయర్స్ ఏజ్ వచ్చేటప్పటికి మోకాళ్ళ మీద కంప్లీట్గా హోలీ బైబిల్ చదివారట ఆయన.
ఎన్నిసార్లు బైబిల్ చదివాడు ఇప్పుడు ఆయన? ఎవ్రీ ఇయర్ పూర్తి చేసేస్తాడు బైబిల్ ఆయన. ఆయనకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. ఇంచుమించు యాభై అరవై సార్లు బైబిల్ని పూర్తిగా చదివి ఉంటాడు. ఏ వచనం ఎక్కడ, ఏ ఫుల్ స్టాప్ ఎక్కడ, ఏ కామా ఎక్కడ, దేని ఉద్దేశం ఏంటి అన్నీ చెబుతాడు ఆయన. చూడండి, తన దేవునితో తన అనుబంధాన్ని లోకానికి చాటగలగటానికి దేవుని వాక్యంతో ఒక వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత అనుభవమే కారణమవుతుంది. నేను ఆయన దగ్గర చూశాను. నా జనరేషన్కి, నా తర్వాత జనరేషన్కి నేనేం మిగల్చగలుగుతాను, నేనేం సాక్ష్యం మిగల్చగలుగుతాను? నీ తండ్రి దేవుడైన యెహోవా, నీ తండ్రి దేవుడైన యెహోవా. Can I say that? నేను దేవుణ్ణి నా వ్యక్తిగత రక్షకుడు, నా వ్యక్తిగత విధాతగా నేను పరిచయం చేస్తాను. తర్వాత అంటాడు, ఎట్లాంటి వాడంటే యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు. అందరి హృదయములను పరిశోధించువాడు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. దేవుని వాక్యానికి ఉన్న శక్తిని గురించి మాట్లాడతాడు ఇక్కడ. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో మాట్లాడతాడు. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంతగా దూర్చు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తోంది. హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తోంది. అదే దావీదు చెబుతున్నాడు దినవృత్తాంతాల గ్రంథంలో, నీ దేవుడైన యెహోవా అందరి హృదయములను శోధించువాడు, పరిశోధించువాడు, అందరి ఆలోచనలు అన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. దేవుని గురించి ఏం తెలుసుకోవాలి మనం? దేవునికి అందరి హృదయాలు తెలుసు, అందరి ఆలోచనలు తెలుసు, అందరి ఉద్దేశములు తెలుసును. అంటే దేవుని వాక్యం ఎట్లా వెళుతుందట? బలము గలది, సజీవమైనది, రెండంచులు గల ఖడ్గం కంటే వాడిగలిగినది, కీళ్ళు మూల్గులు ప్రాణాత్మలు విభజించేంత మట్టుకు దూరుచూ ఉంటుంది, హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధిస్తోంది. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనం ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. It's wonderful verse, connecting verse. ఆ దేవునికి మరుగు లేక తేటగా సమస్తము కనపడుచూ ఉన్నది, తేట తెల్లముగా ఉన్నది.
దేవుడు హృదయాలు పరిశోధించేవాడు. అందుకే దావీదు కీర్తనకారుడు అన్నాడు, ఆకాశమునకెక్కిపోయేదనా అక్కడ నీవు ఉన్నావు, పాతాళమున దిగిపోయేదనా అక్కడ నీవు ఉన్నావు, నేను భూమిపైన దాక్కున్నానా అక్కడ నీవు ఉన్నావు, నేను ఎక్కడికి తప్పించుకుంటాను? ఎందుకంటే నా హృదయము తెరిచిన పుస్తకం నీకు, నీకు తెలుసు నేను ఎవరో ప్రభువా, నేను కనబడుతున్నాను నీకు. నేను ఎన్నో సందర్భాల్లో బలహీన సమయాల్లో కూడాను దేవుని తలుచుకున్నాను నేను. ప్రభువా, నేను ఇప్పుడు నీకు ఇష్టం లేని పనిలో ఉన్నాను, కానీ నువ్వు నన్ను చూస్తున్నావు, నన్ను క్షమించి నాకు బలాన్ని ఇవ్వండి, ఈ పనిని జయించటానికి, ఈ శోధనను జయించడానికి శక్తి ఇవ్వండి అని ప్రార్థించేవాడిని. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు చూస్తున్నాడు, మన నిస్సహాయత చూస్తాడు, మన బలహీనతలను ఎరిగిన వాడే. కృప చూపించటానికి కారణం మన బలహీనలమనే. మనం కేవలం నరులమని జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన, మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. యోహాను సువార్తలో ప్రభువు చాలా తేటగా చెబుతున్న మాట, దేవుడంటే అందరి హృదయాలు ఎరిగినటువంటి వాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, యేసు అందరినీ ఎరిగిన వాడు. ఇక్కడ దావీదు ఏమన్నాడు? దేవుడు అందరినీ ఎరిగినవాడు అన్నాడు. అదే దేవుడు యేసుగా ప్రత్యక్షమయ్యాడు. అందుకని ఇక్కడ చెబుతున్నాడు, యేసు అందరినీ ఎరిగినవాడు గనుక తనను వారి వశం చేసుకోలేదు, ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. It's wonderful. ఆయన మనుషుని ఆంతర్యము ఎరిగినవాడు. మనుషుని ఆంతర్యం అంటే హృదయం, అంతరంగం. వేరొకరి అంతరంగం ఎవరికీ తెలియదు. భార్య హృదయంలో ఏం ఆలోచనలు నడుస్తున్నాయో భర్తకు తెలియదు, భర్త హృదయంలో ఏం ఆలోచనలు జరుగుతున్నాయో భార్యకు తెలియదు, బిడ్డలు ఏం ఆలోచిస్తున్నారో తల్లిదండ్రులకు తెలియదు, తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారో బిడ్డలకు తెలియదు. కానీ యేసు అందరి హృదయములను ఎరిగినవాడు. దేవుడు అందరి హృదయములు ఎరిగినవాడు. దేవుడే యేసు, యేసు అందరి హృదయములను ఎరిగినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు హృదయాలను ఎరిగినవాడు, సంకల్పాలను ఎరిగినవాడు, ఉద్దేశాలను ఎరిగినటువంటి వాడు. అంతేకాదు, ఆయన హృదయాన్ని పరిశోధిస్తున్నవాడు. కాబట్టి నీవు ఆయనను తెలుసుకో మొదట. ప్రసంగి గ్రంథం రాశాడు, ప్రసంగి సొలొమోనే. అందుకనే రాస్తూ అన్నాడు, నీ బాల్య దినముల యందే వీటన్నింటి యందు ఆనందము లేదని నీవు చెప్పు దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను.
You need to know your creator and your saviour and your God. It is the duty of human being. మానవునికి ఇది విధి, దేవుణ్ణి తెలుసుకోవాలి. నా మిత్రుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన దేవుణ్ణి తెలుసుకోవటానికి పలు ప్రదేశాలకు వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన సాక్ష్యం చెప్పాడు, యేసుక్రీస్తునందు నేను దేవుని కనుగొన్నాను అని. ఏదైతే దేవుని యొక్క గుణలక్షణాల ప్రదర్శన ఉన్నదో అది యేసుక్రీస్తునందు నాకు సాధ్యమయ్యింది, యేసుక్రీస్తునందు నాకు సాధ్యమయ్యింది, తెలుసుకోగలిగాను నేను అని చెప్పాడు. కనుక ఆయనను తెలుసుకొనుట ప్రాధాన్యం. ఆయన తెలుసుకోవటం అంటే, యోబు ఒకప్పుడు వినికిడి చేత విన్నాడు, కానీ ఇప్పుడు కనులారా చూస్తున్నాను అన్నాడు. తెలుసుకున్నాడు యేసుక్రీస్తును దేవుడని. అందుకని అంటాడు, నా విమోచకుడు సజీవుడనియు, నా శరీరము చీకిపోయినను నేను నా శరీరముతో నేను ఆయనను చూచెదననియు నేను ఎరుగుతున్నాను. ఫుట్ నోట్లో శరీరం లేకుండానే చూస్తానన్నాడు, అంటే మహిమ శరీరం. ఆత్మలను ఎరిగినటువంటి వాడు. మనిషిని ఆత్మను మరొక మనిషి ఎరగడు, అదొక్క దేవునికే తెలుస్తుంది. కనుక నీవు దేవుని తెలుసుకుని మనఃపూర్వకముగా హృదయపూర్వకముగా ఆయన సేవించుము. హృదయము అన్నాడు, మనస్సు అన్నాడు. సోల్ అండ్ స్పిరిట్, ఇక్కడ ఉద్దేశం అది. మైండ్ అండ్ స్పిరిట్, మనస్సు మరియు శరీరం, మనస్సు మరియు ఆత్మ, రెండింటితో హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా నీవు ఏం చేయాలట? ఆయనను సేవించుము. ఆయనను సేవించటం అంటే living in a right path, సరి అయిన నడక, సరి అయిన జీవితం కలిగి బ్రతకటమే. What is the meaning of the worship? ఆరాధన అంటే ఏంటో తెలుసా? చేతులెత్తి హల్లెలూయా పాడటం కాదు, వాక్యం ప్రకారం జీవితంలో జీవించటం. That is adoration. అదే ఆరాధన, అదే ఆరాధన. మేము వెళ్ళి మ్రొక్కి వచ్చేదము, that is worship. మ్రొక్కుట అనగా విధేయత, దేవుని వాక్యం నెరవేర్చడం నిజమైన ఆరాధన. కనుక వాక్యం చెబుతోంది, నీ దేవుణ్ణి తెలుసుకో, మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా సేవించటం ప్రారంభించు నా కుమారుడా సొలొమోనా. దావీదు ఇంత చెబితే సొలొమోను మొదట్లో బాగున్నాడు, కానీ చివరికి వచ్చేటప్పటికి విగ్రహాలను సేవించాడు. దేవుడు మాట్లాడగా విన్నవాడు, దేవునితో మాట్లాడిన అనుభవం కలిగిన సొలొమోను స్త్రీలోలుడై అన్య దేవతల వైపు తిరిగిపోయాడు.
కనుక భక్తి జీవితం అనేది ఏదో ఒక ఒక దశాబ్ద కాలం క్రితం నేను ప్రార్థన చేసేవాడంటే కాదండి. Every day you need to have the fellowship with your saviour. ఎప్పుడో బైబిల్ చదివాను కాదు. Every day you need to read the Bible. Every day you need to pray. నువ్వు ప్రార్థించాలి, ప్రతిదినం వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, నీ జీవితం దేవునితో అనుబంధంలో ఉండాలి. అలా చేయకపోతే ఎప్పుడో చరిత్రలో దేవుని తెలుసుకున్నాను అన్నట్టుగా ఉంటుంది. అట్లా కాదు. ఈ క్షణాన నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు కావాలి. సేవించుట నేర్చుకోవాలి. Serve your God. ఇదే కదా ప్రథమ ఆజ్ఞ. నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను సేవించుము. ఇదే కదా ఆయన అడుగుతోంది. ధర్మశాస్త్రం అంతా కూడా రెండు ఆజ్ఞల్లో పరిపూర్ణమైనప్పుడు ఒక ఆజ్ఞ ఏమిటంటే ఆయన సేవించటం, పరిపూర్ణంగా సేవించటం. ఆయన సేవిస్తున్నామా? ఆయనను దేవునిగా సమాజంలో మనం తలను పెట్టుకుని పోతున్నామా? ప్రధాన యాజకుడు తన భుజకీర్తులపై, తన కిరీటంపై పరిశుద్ధిని గుర్చిన లేఖనాలు రాస్తాడు. అలా మన జీవితంలో మన ఆలోచనలు పరిశుద్ధంగా, మన క్రియలు పరిశుద్ధంగా, మన బాధ్యతలు పరిశుద్ధంగా మనం నిర్వర్తిస్తున్నామా? అదే నిజమైన సేవ. సేవించుట అంటే ఆయన వెంబడించుట, ఆయన పోలి జీవించుట, ఆయనను పోలి జీవించుట. పౌలు గారు అన్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి అని. కనుక మనం ఆయన పోలి జీవించినప్పుడు ఆయన సేవించగలుగుతాం. తర్వాత ఆయన అంటున్న మాట, ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. కండిషన్ చెబుతున్నాడు, నీవు ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. వాక్యం చదువుతుంటే ఆయన మాట్లాడుతున్నటువంటి అనుభూతి కలుగుతుంది. నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇలా బ్రతుకు, ఇలా నడువు, ఈ ఆలోచన కరెక్ట్, ఈ ఆలోచన కరెక్ట్ కాదు, ఈ క్రియ చేయదగును, ఈ క్రియ చేయకూడదు, ఈ క్రియ చేస్తున్నప్పుడు దేవుడు నీకు తోడు ఉన్నాడు అనేది నీకు వ్యక్తిగత జీవితం అర్థమైపోతుంది. నీ స్వకీయ అనుభవానికి వస్తుంది. నువ్వు భోంచేస్తుంటే ఆకలి తీరిపోయిందనే ఫీలింగ్ తెలియటం లేదా? నీ శరీరానికి ఏసీ తగులుతుంటే సౌకర్యంగా ఉందనే భావం తెలియటం లేదా? అలాగున నీ ఆత్మయందు నీ దేవుని యొక్క సన్నిధిని అనుభవించే అనుభవం నీకు తెలిసిపోతుంది. ఆయన ఇచ్చే ధైర్యం, ఆయన ఇచ్చే వివేకం, ఆయన ఇచ్చే జ్ఞానం, ఆయన ఇచ్చే నడిపింపు, ఆయన ఇచ్చేటువంటి తలంపులు నువ్వు ఐడెంటిఫై చేయగలుగుతావు, ఆనందించగలుగుతావు. దావీదు కీర్తనాకారుడు రాసిన కీర్తనలన్నీ మీరు ధ్యానిస్తే his walk with God is identified.
అతడు దేవునితో నడిచిన విషయాలు గుర్తించబడ్డాయి. నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను, నా గిన్నె నిండి పొర్లిపోతుంది అన్నాడు. ఎక్స్పీరియన్సింగ్ the overflowing Joy. నా గిన్నె నిండి పొర్లుతోంది అన్నాడు. అహరోను గడ్డం మీదుగా పోయబడి అంచుల వరకు దిగజారుతూ పరిమళ తైలం వలె ఉంది అని అన్నాడు. Experiencing the word of God, it's the greatest experience. దేవుని వాక్యాన్ని అనుభవించటాన్ని మించిన అనుభవం ఇంకోటి కనపడదు. కనుక చెబుతున్నాడు, నీవు సేవించు, నీవు ఆయన వెతికితే ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు, నీవు ఆయన విసర్జిస్తే ఆయన నిన్ను నిత్యంగా తోసేస్తాడు. ఈ మాట చాలా గంభీరమైనటువంటి మాట. ఈ మాట చాలా గంభీరమైనటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆయనకు వెదికితే ప్రత్యక్షం అవుతాడు. ఎట్లా వెతకటం? How to search God. దేవుని కొరకు ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి? నేను మరలా చెప్తున్నాను, ఓన్లీ ఇన్ the scriptures. నువ్వు ఆశపడితే నీ జీవితంలోకి వచ్చేస్తాడు. లేఖనాల్లో వెతకాలి. యేసుక్రీస్తు ప్రభువారిని ఆనాడు శిష్యులు, ఆనాడు శాస్త్రులు అందరూ కూడా ప్రశ్నిస్తున్నప్పుడు ఆయన అన్నమాట, లేఖనాలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి అన్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాయి? లేఖనాలను మీరు నమ్మండి. నా తండ్రి యందు మీరు నమ్మిక ఉంచారు, దేవుని యందు నమ్మిక ఉంచారు, నా యందు నమ్మిక ఉంచండి. యేసు ప్రభువునందు విశ్వాసంతో మీరు లేఖనాలను పరిశీలిస్తే, పరిశోధిస్తే మీకు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. అంటే you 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 will notice the presence of God. నువ్వు దేవుని సన్నిధిని నీవు గుర్తించగలిగే స్థాయికి వస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను గత దినం కేబుల్కి చెల్లించాల్సినటువంటి డబ్బు, నా కొంచెం అవసరాలకు అవసరమైన డబ్బు, గాడ్ హ్యాస్ సెంట్, దేవుడు పంపించాడు నాకు. చివరి దినం చివరి క్షణం లెక్క తీసినప్పుడు కరెక్ట్గా దేవుడు పంపించాడు. ఎంత అవసరం అంత పంపించాడు. God is so faithful. ఆయన నాతో పనిచేస్తున్నారు, ఆయనతో నేను పనిచేస్తున్నాననే భావన నాలో మరొకసారి సంతోషాన్ని కలిగించింది. నా ప్రయాణం, నా జీవితం, నా జీవనం, వీటికి ఆయన ఇస్తున్నటువంటి డైలీ గైడెన్స్ అండ్ ప్రొవిజన్ నేను అనుభవిస్తున్నాను.
ఆనాడు దావీదు అదే చెబుతున్నాడు, సొలొమోనా నువ్వు ఆయన్ని సేవించవయ్యా, నీవు కోరుకోవయ్యా ఆయన్ని, నువ్వు ఆయన్ని వెతుకు, నీకు ప్రత్యక్షం అవుతాడు. నువ్వు విసర్జించావో నిన్ను ఆయన తోసేస్తాడు, జాగ్రత్త. ఈ మాట మీకు ఎట్లా అర్థమవుతుంది? తోసివేస్తాడు అన్నప్పుడు he he will lose his salvation అని కాదండి, ప్రయారిటీస్ పోగొట్టుకుంటాం. డిస్క్వాలిఫై అయిపోయామనుకోండి, మనం ప్రభువును విసర్జించి వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళి డిస్క్వాలిఫై ఫర్ the ministry అయిపోయినప్పుడు we will lose all our original benefits, lose అయిపోతాం. మనకు వచ్చేటువంటి ఆధిక్యతలన్నీ పోగొట్టుకుంటాం. మనకున్నటువంటి ఆనందాన్ని ఇచ్చే ప్రగతిపూర్వకమైన మెట్లన్నీ కూడా దూరం అయిపోతాయి. పాపం చేస్తే విల్ఫుల్గా మనం చాలా నష్టపోతాం. రక్షణానందము నాకు మరలా పుట్టించమన్నాడు యాభై ఒకటో సంకీర్తనలో ఇదే కీర్తనాకారుడు. మరలా పుట్టించంటే రక్షణానందం పోయింది పాపం చేసినప్పుడు. కనుక క్షమాపణ కోరుకొని మరలా ఆనందం కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడండి, నాకు ఎవ్వరు అక్కర్లేదని చెప్పగలిగే స్టేటస్ విశ్వాసులోకి రావాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తున్నాను, ఆయనను వెంబడించండి, ఆయనను వెంబడించండి. ఆయన ప్రత్యక్షం అవుతాడు. ఆయన లేఖనాలు మీరు చదువుతున్నప్పుడు మీ గ్రాహ్యానికి వస్తాడు ఆయన. ఆయన మీతో ఉన్నాడు అనేది అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా త్రీ డి సినిమా గురించి విన్నారా? నా చిన్నతనంలో హై స్కూల్లో ఉండగా విజయలక్ష్మి థియేటర్లో మా నైన్త్ క్లాసులో ఒక పిక్చర్కి తీసుకెళ్ళారు. దాని పేరు సాగర్ త్రీ డి. హాల్లోకి వెళ్ళి స్క్రీన్ ఏం చూస్తుంటే మాకేం పెద్దగా కనపడటం లేదు, మసక మసకగా ఉంది. హాల్లో ఎంటర్ అయ్యేటప్పుడు నల్లటి కళ్ళద్దాలు ఇచ్చారు వాళ్ళు. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు ఆ కళ్ళద్దాలు వాళ్ళు కలెక్ట్ చేసేసుకున్నారు. ఆ కళ్ళద్దం పెట్టుకున్న తర్వాత ప్రొజెక్ట్ చేయబడిన ఫిల్మ్ ఒక హెలికాప్టర్ రన్ అవుతుంది. అది థియేటర్లో నా కళ్ళ ముందు ఎదర సీట్లో వచ్చినట్టుగా కనబడుతుంది. ఆ బ్లాక్ స్పెట్స్ ఉన్నప్పుడే ఆ ఎక్స్పీరియన్స్. దేవుణ్ణి వెదుకుడి ప్రత్యక్షమగును. అటువంటి స్పిరిచువల్ లెన్స్లోనికి మనం రావాలి, ఆ అనుభవంలోనికి మనం రావాలి అంటే you need to search the scriptures. Abraham దేవుడు ఎవరు? యాకోబు దేవుడు ఎవరు? ఇస్సాకు దేవుడు ఎవరు? మోషే అర్థం చేసుకున్నాడు, నీవు కూడా నా దేవుడు.
అందుకే అంటాడు, యెహోవాను దేవునిగా కలిగిన జనులు ధన్యులు. దానియేలు గ్రంథంలో రాస్తాడు, ఆయన ప్రజలు బలము కలిగిన వారై గొప్ప కార్యాలు చేస్తారు. వండర్ఫుల్ గాడ్. గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి, రక్షకుడిని కలిగి ఉన్నాం, పాప క్షమాపణ పొంది ఉన్నాం, నిత్య జీవాన్ని పొంది ఉన్నాం. క్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధి లేదని నిరీక్షణ కలిగి ఉన్నాం. ఈ రాత్రికాలం వాక్యం విన్న సహోదరుడు సహోదరి, సొలొమోనా తండ్రి దావీదు కుమారుడికి చెబుతున్నాడు, ఆయన సేవించు, ఆయన వెదుకు, ఆయన విసర్జించావా నాశనం అవుతావు, జాగ్రత్త అన్నాడు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానములో పదవ వచనము నుండి నేను వాక్యాన్ని ధ్యానం చేస్తాను. ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి కావలను ప్రార్థించమని మనం చేస్తున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును దినవృత్తాంతములు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యోపదేశం విన్నవారిని దీవించండి. నూతన మాసంలో ప్రవేశించాం. మీ ఆశీర్వాదము క్షేమము ఇచ్చి నడపండి. యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదా మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.